పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని ప్రజలు ఉదయం సాయంత్రం వేళల్లో ఉదయం సాయంత్రం వేళ సేద తీరేందుకు కేటీ రోడ్డు చెంతనే ఉన్న ముత్యాలమ్మ కోనేరు ఆహ్లాదాన్ని ఇచ్చేది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి అత్యధికంగా నిధులు మంజూరు చేశారు. అప్పట్లో మున్సిపల్ చైర్మన్గా ఉన్న వజ్జా బాబురావు నీచ బంధాలు ఉన్న ఈ కోనేరును నెహ్రూ పార్కుగా అభివృద్ధి చేశారు. వాకర్స్ కోసం వాకింగ్ ట్రాక్ను, చిన్నపిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్లలు, ఉయ్యాలలు, సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసి పూల మొక్కలు వేసి సుందరమైన పార్కుగా అభివృద్ధి చేశారు. ఉదయం సాయంత్రం వేళల్లో జంట పట్టణ వాసులు ఇక్కడికి వచ్చి సేద తీరేవారు. ఇంత ఆహ్లాదకరమైన పార్కును అనంతరం అధికారంలోకి వచ్చిన పాలకవర్గాలు పట్టించుకోకపోవడంతో రూపు కోల్పోయి ఉసూరుమంటుంది. గత పాలకుల అనాలోచిత చర్యల వలన పార్కు అభివృద్ధి కుంటుపడింది. పార్కుని ఆధునికీకరిస్తామని బ్రహ్మాండంగా ఉన్న పార్కును పరిసరాలను కూలగొట్టి 40 లక్షలు మంజూరు చేసేయమని చెప్పుకుంటూ మట్టిపాలు చేశారు. అప్పటి నుండి పార్కు రూపు కోల్పోయింది. ప్రహరీ గోడ లేక పాములకు నిలయమైంది. రాత్రి అయితే చాలు మందుబాబులకు నెహ్రూ పార్కు అడ్డాగా మారింది. ఒక పక్క పాముల బెడద, మరోపక్క ఆకతాయిల ఆగడాల మధ్య పార్కుకు వెళ్లాలంటే పలాస పట్టణవాసులు భయపడుతున్నారు. సాయంత్రం వేళల్లో మందుబాబులు చేసిన ఆగడాలు శృతి మించడంతో పార్కు పరిసరాలు అధ్వానంగా మారాయి. జెండపట్టణ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పట్టణ ప్రజలకు సేద తీర్చే నెహ్రూ పార్కుకు నిధులు మంజూరు చేసి ఆహ్లాదకరంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని కోరుతున్నారు.
నేను అదే కరెక్ట్గా చెప్పేవాడిని. నేను ఆంధ్ర భవనం. ఒకనాటి బృందావనము నేడు కనమని.
మీరు వచ్చినప్పుడు నెస వదిలిపోయింది, అరగంట అయిపోయింది. ఆ బొమ్మల ఫోటోలు తీయండి.
ఆ బొమ్మలకి, ఈ పార్క్కి ఇవన్నీ
నీకే హేదు రే, ఒకనాటి బృందావనం నేడు కనం అనేసి ఫోటో.
గొప్ప వార్తలు ఇది.
ఒకనాటి బృందావనము నేడు కనము.
అన్న, ఇలాంటి వార్త అన్న గొప్ప ఉంటుంది, ఎవడు వేయలేదు. ఆడు కూడా దడద స్క్రిప్ట్
నేను కూడా వేస్తాను ఈ వీడియో
కొట్టు, నాకు సెల్ దాన్ని తీసుకుని వస్తానని.
అదే ఫోటో, అలా బొమ్మల ఫోటో, ఆ బొమ్మల.